అక్కడ కోటరీ కోసం బేసిక్గా.
హ్మ్.
కాబట్టి ఎవరి లెక్క వాళ్ళది.
హ్మ్.
ఇక్కడిది ఏంటి, jagan ది కొత్త పార్టీ, పదిహేను ఏళ్ళు అయింది.
అవును.
ఇందులో వచ్చిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోలేదా బయటికి?
అదే కదా!
పోతుంటారు, వస్తుంటారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే jagan మీద అపరిమితమైన ప్రేమలు లేవు వీళ్ళకి, కమర్షియల్ కనెక్షన్సే ఉన్నాయి.
హ్మ్.
ఆత్మీయ కనెక్షన్స్ మిథున్ రెడ్డి లాంటి ఉడుకుంది, అవినాష్ రెడ్డి లాంటి ఉడుకుంది, సజ్జల లాంటి ఉడుకుంది ఆ ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళనే వీళ్ళు కోటరే అంటారు.
హ్మ్.
మరి jagan ఎవరిని నమ్మాలి?
హ్మ్. క కానీ విశ్వాసంతో పనిచేసేవాళ్ళు ఉంటారు కదా సార్.
ఎమ్మెల్యేలు నమ్మితే అదే ఎమ్మెల్యేలు ముంచారు. అదే విశ్వాసంగా ఉంటేనే కదా.
ఇప్పుడు జ- విజయసాయి రెడ్డి గారు ఆయన చెప్పేది నేను చాలా విశ్వాసంగా ఉన్నాను, పనిచేశాను, నాకు అక్కడ సరైన ప్రాధాన్యత దక్కలేదు అనేది ఆయన ఓపెన్గా చెప్పిన మాట. ఆ విశ్వాసంగా పనిచేసే వాళ్ళని వదిలేసుకుంటున్నారా, కోల్పోతుందా వైసీపీ అని నేను అనేది?
అదే అనేది విశ్వాసంగా పనిచేశానని నేను అనుకోవాలా, నా నాయకుడు అనుకోవాలా? ఎవరికాళ్ళు విశ్వాసంగానే పనిచేస్తారు.
ఉమ్,
ఆ విశ్వాసంగా పనిచేస్తే ఈ ఈ పదం వస్తుందా లిక్కర్ కుంభకోణం గురించి?
ఉమ్, ఉమ్,
ఈ పదం రాదు కదా.
అవును. ఉమ్,
విశ్వాసంగా పనిచేస్తే రాజీనామా చేస్తారా jagan దేశంలో లేనప్పుడు?
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ అక్కడ ఉన్నప్పుడు విశ్వాసంగానే పనిచేసి ఉండొచ్చు, వీళ్ళు ఏదో తప్పుడు మాటలు చెప్పు ఉండొచ్చు jaganకి, నమ్ముండొచ్చును, కరెక్టే.
ఉమ్, అదే కదా. ఉమ్, ఉమ్,
కానీ దాన్ని ఎవరు కన్విన్స్ చేసుకోవాలి? ఇప్పుడు ఆ విశ్వాసమే అయితే గనక jaganకి వ్యతిరేకంగా అవుతుందా?
ఉమ్,
బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా విశ్వాసం ఏముంటుంది?
ఉమ్,
అది.
ఉమ్. అంటే మార్పు మార్పు కోరుకుంటున్నారు బయటకు.